చాలామందికి తెలుసు, వివేక హత్య కేసు సిబిఐ చేతుల్లో ఉన్నది కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ విషయంలో చేయగలిగింది ఏమీ లేదు అని. అయితే ఈ కేసుకు సంబంధించి సునీతారెడ్డి దంపతులు ఇరికించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన ప్రయత్నాలని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వమ్ము చేసింది. ఎలా వమ్ము చేసింది? వివేక హత్య వెనక సునీత ఉందని చెప్పి ఆధారాలు కొన్ని క్రియేట్ చేయడం కోసం అని చెప్పి జగన్ ప్రభుత్వం ఆ కేసు పెట్టింది. ఏంటి వీళ్ళు సాక్షులను బెదిరిస్తున్నారు అని. అయితే ఇప్పుడు ఈ రాష్ట్ర పోలీసులు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రిపోర్ట్ తయారు చేశారు, ఇదంతా అబద్ధం అని. ఆ రిపోర్ట్ ఆధారంగా సుప్రీంకోర్టు సునీత మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన కేసుని కొట్టేసింది. అంతవరకు ఈ కూటమి ప్రభుత్వం కాంట్రిబ్యూట్ చేసిందన్నమాట. ఇప్పుడు వివేక హత్యతో ముడిపడి ఉన్న మరొక ఘటన ఆధారంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ కేసులో కొంత విచారణ ప్రారంభించింది. ఎలా అంటే, వివేక హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారాడు, అందరికీ తెలుసు. ఈ దస్తగిరి కడప జైల్లో ఉన్నప్పుడు అతన్ని బెదిరించారు. దాని మీద దస్తగిరి ఆరోపణ చేసినా కూడా అప్పుడు ఎవరో పట్టించుకోవాలా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది, ఒక నలుగురు సభ్యుల బృందాన్ని దర్యాప్తు చేయండి అని చెప్పి వేసింది. Devireddy Shivashankar Reddy one of the accused Viveka హత్య కేసులో, అతని కుమారుడు చైతన్యారెడ్డి, ఇతను డాక్టర్. ఇతను 2023లో జైల్లో ఖైదీలని వాళ్ళ ఆరోగ్యాన్ని పరీక్షించడానికి వెళ్ళినట్టుగా వెళ్ళి జైల్లో దస్తగిరిని బెదిరించాడు అనేది ఆరోపణ. యాక్చువల్గా ఆయన వెళ్ళడానికి వీల్లేదు, అయినా కూడా వెళ్ళాడు అని చెప్తున్నారు. సో దస్తగిరి దీని మీద ఫిర్యాదు చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కడప రిమ్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. దీని మీద లోతుగా విచారణ చేపట్టాలి అని నలుగురు సభ్యుల బృందంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఇప్పుడు ఈ కమిటీ కడప జైలుకి వెళ్ళి విచారిస్తోంది. ఈ బృందానికి నాయకత్వం కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ వహిస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలో విచారణ ప్రారంభమైంది. ఇప్పుడు ఈ కేసులో కనుక దస్తగిరిని బెదిరించారు అని ప్రూవ్ అయితే అది వివేక మెయిన్ కేసు, మెయిన్ హత్య కేసు మీద కూడా ప్రభావం చూపుతుంది. ఆ రకంగా పరోక్షంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వివేక కేసుని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తోంది.